VHR ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆదివారం గోదావరిఖనిలో నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి బీఆర్ఎస్ మైనార్టీ సెల్ రాష్ట్ర నాయకులు జమీలుద్దీన్, VHR ఫౌండేషన్ అధ్యక్షులు వ్యాళ్ల అనసూయ రామరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై సుమారు 500 మంది నిరుపేద ముస్లిం కుటుంబాలకు రంజాన్ తోఫాను పంపిణీ చేశారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ నిరుపేద ముస్లిం కుటుంబాలు రంజాన్ పండుగను ఆనందంగా జరుపుకోవాలనే ఆకాంక్షతో ఫౌండేషన్ వ్యవస్థాపకులు వ్యాళ్ల హరీష్ రెడ్డి నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. హిందూ ముస్లింలు సోదర భావంతో పండుగలు జరుపుకోవడం తెలంగాణ సంస్కృతిగా కొనసాగుతుందని అన్నారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకైన పాత్రను పోషిస్తున్న VHR ఫౌండేషన్ ఆధ్వర్యంలో భవిష్యత్తులో నియోజకవర్గ వ్యాప్తంగా రంజాన్ తోఫాను పంపిణీ చేస్తామని ప్రకటించారు.
పర్వదిన సందర్భంగా ముస్లిం సోదరి సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ పండుగ మీ ఒక్కరిదే కాదు, మాకు కూడా పండుగ కిందనే అనుకుంటున్నాము. కావున అందరం కలిసిమెలిసి మన భారతదేశ జెండా మూడు రంగులు ఉన్నాయి కదా, ఆ విధంగా కలిసిమెలిసి ఉందామని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మా అబ్బాయి హరీష్ రెడ్డి ఏదో ఉడతా భక్తిగా మీ అందరికీ కొంత కొంత రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ తోఫా ఇస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఇస్తామని చెప్పుకుంటున్నాను.
సోదరి సోదరి మనులందరికీ నా యొక్క నమస్కారం. మరి రంజాన్ పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ. మనం అందరం కూడా ఒక మన మన పార్టీ తరఫున మనం అందరం కూడా కలిసి కట్టుగా అందరం ఉండాలని, మరి పార్టీ అని కాదు కానీ మనం జెండాలో ఒక మూడు రంగులు ఉంటాయి చూడు, ఆ రంగుల్లో ఆ రంగులు ఎట్లున్నాయో మనం అందరం కలిసి కట్టుగా ఉండాలని మరి కోరుకుంటూ మీరందరూ కూడా మమ్మల్ని గుర్తు పెట్టుకొని, మా అబ్బాయిని గుర్తు పెట్టుకొని మీరు ముంగుటికి నడిపించాలని చూస్తున్నా. మరి మీకు ఎంతో దేనికైనా కానీ సహాయ సహకారాలు అందించడానికి రెడీగా ఉన్నాం.
బీఆర్ఎస్ నాయకులు తస్లీం భాను, జాహిద్ పాషా నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు మున్వర్, సిగిరి రాము, మీర్ ఫయాజ్ అలీ, హుస్సేన్, టిప్పు సుల్తాన్, మోయిన్, పోలాడి శ్రీనివాసరావు, వంశీకృష్ణ, కొండ సురేష్, నర్సింఘరావు, కడార్ల శ్రీధర్, అన్ను, బుర్హాన్ తదితరులు పాల్గొన్నారు.